ర్యాగింగ్ కలకలం. అవును, ఆంధ్రప్రదేశ్లో ర్యాగింగ్ కలకలం అయితే రేపింది. ఏకంగా 13 మందిని అయితే ఒకేసారి సస్పెన్షన్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. మంగళగిరి ఎయిమ్స్ వైద్య కళాశాలలో ర్యాగింగ్కు పాల్పడిన 13 మంది విద్యార్థులను సస్పెండ్ చేశామని ప్రోటోకాల్ విభాగం ప్రతినిధి డాక్టర్ వంశీకృష్ణ తెలిపారు. ఈ మేరకు ఆయన విలేకరులతో మాట్లాడారు. కళాశాలలో గత నెల 22న ర్యాగింగ్ జరిగితే 23న మెయిల్ ద్వారా ఫిర్యాదు అయితే అందింది. 24న యాంటీ ర్యాగింగ్ కమిటీ సమావేశంలో ప్రాథమికంగా తీసుకున్న నిర్ణయం మేరకు తొలుత 15 మంది విద్యార్థులను సస్పెండ్ చేశాం. పూర్తిస్థాయి విచారణ తర్వాత ఈ ఘటనలో ఇద్దరికి సంబంధం లేదని అయితే గుర్తించాం. 13 మందితో ఆరుగురిని, ఇక్కడ 13 మందిలో ఆరుగురిని ఏడాది పాటు, మరో ముగ్గురిని ఏడాదిన్నర, నలుగురిని 6 నెలల పాటు సస్పెండ్ అయితే చేసి 25,000 చొప్పున జరిమానా విధించాం అని చెప్పేసి వంశీకృష్ణ అయితే తెలియజేశారన్నమాట. సో ఎవరైతే ఈ ఏడాదిన్నర అయితే బలైపోయారో వారు ఏడాదిన్నర అయితే ఇంకా కాలేజీకి అయితే వెళ్ళలేరనమాట. సో ఈ విధంగా వీరైతే వారి జీవితాన్ని అయితే కోల్పోయే పరిస్థితి. అందరూ కూడా ఒళ్ళు జాగ్రత్త అయితే పెట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే 25,000 జరిమానా, నెక్స్ట్ ఏడాదిన్నర అయితే సస్పెన్షన్ కూడా వేయడం జరిగిందనమాట. సో ఇది మనకి ర్యాగింగ్ కలకలం వల్ల ఫలితం అయితే విద్యార్థులకు ఇదే కలుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.